Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చు. నిన్నటి రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అతి త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మనకు ఏపీ రాష్ట్ర భవనం అయితే చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేసి పూర్తి గైడ్లైన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ డబ్బులు కనుక నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనేసి కూడా పూర్తి గైడ్లైన్స్ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక్ అనేది వెళ్ళిపోదాం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళకు ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అతి త్వరలోనే జమ చేస్తున్నట్లు మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ పథకానికి ఎవరు అనర్హులు అంటే పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, ఆ అటువంటి వారు ఈ పథకానికి అనర్హులు. ఓకేనా ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి గతంలో మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోవడం వలన డబ్బులు అనేది చాలామందికి డబ్బులు రాలేదు ఫ్రెండ్స్. అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయ్యి ఉంటేనే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి. మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదనేసి ఇప్పుడే చెక్ చేసుకొని మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకున్నట్లయితే నేరుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో మీ బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.